ఓవెన్ ని ఏడు వేల ఐదు వందల ఒక్క మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point three star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్ కి four point three star rating అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఈ ప్రొడక్ట్ ని తీసుకున్న ఏడు వేల ఐదు వందల మంది కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ ని, రేటింగ్స్ ని కామెంట్ రూపంలో కామెంట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు మీరు చూడొచ్చు. Very good product, love it, super micro, must buy at this price, good, easy to use and having good capacity, excellent product, wonderful అని ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా వాళ్ళ కామెంట్స్ ని రివ్యూ రూపంలో కామెంట్ చేయడం జరిగింది. Panasonic మైక్రోవేవ్ ఓవెన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ మైక్రోవేవ్ ఓవెన్ కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. తక్కువ ఆయిల్ తో, తక్కువ పవర్ కన్సంప్షన్ తో క్రిస్పీ వంటల కోసం ఈ మైక్రోవేవ్ ఓవెన్ పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. Panasonic మైక్రోవేవ్ ఓవెన్ యొక్క రివ్యూ అర్థమైంది కండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి కిచెన్ అప్లయన్సెస్ రివ్యూ వీడియోస్ కోసం, టెక్ గాడ్జెట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.